అయ్యగారు మన తాండవరాయని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు పర్వాలేదు పోని ఇక నాయుడు ఇల్లు వచ్చేసిందే తెలివా అండి థ్యాంక్ యూ మిస్టర్ వీరస్వామి ఇక మీద నువ్వు ఎప్పుడు మత్తు అదే మాకు కలిసి వస్తుంది ఏమిట్రా ఇది మాయాజాలం లాగుంది కొంచెం సేపటి ముందు లోపల ఉన్నాడు ఇప్పుడేమిట్రా అంటే జీపులో నుంచి వచ్చి దిగాడు టైం ఎంత అయింది అయ్యో స్కూల్ వదిలే టైం అయింది నేను వెళ్ళి మనవాడిని తీసుకొస్తాను నీ పెళ్ళాలను వచ్చి కొట్టు చూసుకోవాలని చెప్పు నేను వస్తాను పోపా గుడ్ మార్నింగ్ ఏమిటయ్యా ఎప్పుడు నువ్వు నాకు గుడ్ మార్నింగ్ చెప్పవే నిన్నటి విషయం వినగానే నాకు భయం పట్టుకుంది నిన్నటి విషయం రండి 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 మీ చెయ్యేది కంగ్రాచులేషన్స్ ఏంటి నేను నన్ను లీవ్ లో ఉన్నాను కదా ఇప్పుడే మన వాళ్ళు విషయం చెప్పారు నిన్న పట్ట పగలు పన్నెండు గంటలకి అద్దర కట్టేశారటగా నీ పాలు కాయన అదే పదే కాచకు అయ్యో ఎవరు చూసింది ఎవరేంటండి ఊరందరూ చూసారండి కన్నులకి పండుగ కదండి ఊరికే అనకూడదు ఒక్కొక్క దబ్బా అదిరిపోయింది కదండి అరే రే దూకుడు ఏ జంపింగ్ మీరు ఎగిరి ఎగిరి కదండి నేనటి వరకు అందరం పోలీసు ఉన్న మాటే మర్చిపోయామండి కానీ మీరు ఎడప్పడ గ్యాప్ లెక్క కొడుతుంటే మేము అందరం పోలీసు అని అందరికి మళ్ళీ గుర్తుకొచ్చిందండి అయ్యో నాకంత అయోమయంగా ఉంది అయ్యగారు థ్యాంక్ యూ మిస్టర్ వీరాస్వామి నిన్న నువ్వు కొట్టిన దెబ్బలకి నన్ను ఏజెన్సీలోకి ఇసిరి పారేశారయ్యా ఏంటి సార్ మీరు అనేది నన్ను ట్రాన్స్ఫర్ చేశారయ్యా మిస్టర్ వీరాస్వామి నీకు ప్రమోషన్ వచ్చింది ఈ స్టేషన్లో ఇక మీద నువ్వే సబ్ ఇన్స్పెక్టర్ నేను సబ్ ఇన్స్పెక్టర్ నేను నమ్మలేకపోతున్నానే నేను మాత్రం నమ్మగలిగానా నిన్న నువ్వు కొట్టిన కొట్టుళ్ళో నన్నే మించిపోయావు చల్లగా ఉండు వస్తానయ్యా పోలీసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రమోషన్ ఇస్తుంటారు కానీ నాకు ఏ కారణంగా ప్రమోషన్ ఇచ్చారన్నది నాకే అర్థం కావడం అంటే మామూలు చేసిన కేడి నిన్న పట్టపగలు పన్నెండు గంటలకి నడి రోడ్ లో వాడిని కొట్టి అరెస్ట్ చేశారు ప్రమోషన్ ఏంటి పట్టపగలు తాండవరాయండి నేను అరెస్ట్ చేశాను అవును అయ్యా మీరు సహజంగా చాలా శాంతం కానీ అదేమిటో మీకు పిచ్చి కోపం వచ్చింది ఆ తాండవరాయని వాడి గ్యాంగ్ ని ఇలా చూడు నిజంగా నీకు శక్తి ఉంటే నా మీద ప్రేమ అంటూ ఉంటే ఏదైనా ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు ఆంజనేయ కాపాడు అర్థమైంది ఆంజనయ ఆంజనేయ నాకు అర్థమైంది కరెక్ట్ గా అర్థమైంది కలియు నీ భక్తుడైన ఈ నాయుడు కష్టపడకూడదని ఇక మీద నువ్వు ప్రతిరోజు నా రూపంలో వచ్చి నీ నేనన్నీ చూపిస్తావు కరెక్ట్ నువ్వు నా రూపంలో బయట తిరిగేటప్పుడు నేను బయట తిరిగానంటే అది మిగతా వాళ్ళకి అయమయంగా ఉంటుంది కదా అందువల్ల నువ్వు ఎప్పుడు బయటకు వస్తావు అప్పుడు నన్నేం చేయమంటావు చుట్టుపక్కల లేరు మన ఇద్దరు కమాన్ ఓహో వీడు మానవుడు కదా వీడి కంటికి ఎలా కనిపించాలని ఆలోచిస్తున్నావా మనం ఇప్పుడు ఒకరిలో ఒకరం కలిసిపోయామే సరి నేను కావాలంటే కళ్ళు గట్టిగా మూసుకుంటాను నువ్వు చెబిలో ఆకాశం నా చెప్పు ఓకే రామా రామా కన్ఫర్మ్డ్గా నువ్వు రాసిన లెటరే మిత్రుడు నాయుడికి అయ్యో దగ్గరికి వచ్చారే నువ్వు ఇక మీదట రోజు స్టేషన్ కి వచ్చి సతకం పెట్టి ఇంటికి వెళ్ళి మీ భార్య చిన్న పాపతో ఎలా సంతోషంగా కాలం గడపాలే కానీ అండర్స్టాండింగ్ ఏంటి అంజనే అండర్స్టాండింగ్ ఆ మాత్రం ఉంటే చాలు మిగతా అన్ని పనులు నేనే చూసుకుంటాను ఆంజనేయ ఆంజనేయ వెరీ మచ్ నువ్వు చెప్పినట్టుగా రేపటి నుంచి స్టేషన్ సంతకం పెట్టి వెంటనే ఇంటికి వెళ్ళి చిన్న పాపతో అదే మిగతా నువ్వు చూసుకో వస్తాను ఆంజనేయ ఒకే ఒక చిన్న విషయం నువ్వు చెప్పినట్టుగా మాసం మొత్తం సంతకాలు పెట్టి వెంటనే వెళ్ళిపోతా కానీ జీతాల రోజు మాత్రం సంతకం పెట్టి ఎంతసేపు అయినా జీతం తీసుకుని ఆ తర్వాతే వెళ్ళిపోతాను తప్పుగా అనుకోవద్దు నా కుటుంబం తాలూకు ఆర్థిక పరిస్థితి బాయ్ పర్వాలేదు వదిలే చెప్తున్నాను వదిలే మీరంత సీత్రి పోలీస్ స్టేషన్ కదా నేను ఎవరో తెలుసు కదా మీరు కదండి సరే వీళ్ళంతా వదిలేయండి వదిలేండి వీళ్ళందరూ సారా కాశ్ ఇవ్వలేండి మీరు జనం అందరి కోసం రాజకీయ పోరాటం జరిపించి పెద్ద మనుషులు కదండి అరే నాకున్న పది వ్యాపారాలు ఇదొకటయ్యా మన వదిలేసి పండే నేనెవరో తెలుసు మరి గంగులు ఈ స్థితి చెప్పారు ఇప్పుడు చెప్పావు చూడు ఇది కరెక్ట్ వీరాసామి నాకు ధర్మ సందేహం అయ్యా మనిషికి సందేహమే ఉండకూడదే ఏమిటి సందేహం కాదు ఉదయం అరగంట సేపు స్టేషన్ మిగతా రోజంతా ఇంట్లోనే కూర్చుంటావు కానీ పట్టుకున్నట్టు వీని పట్టుకున్నట్టుగా న్యూస్ వస్తూనే ఉంటుంది నాకేంటో న్యాయమైన ప్రశ్నే చూసారా మృగా ఒక స్వభావం ఉంటుంది అదేంటంటే తిండి కోసం తిరుగుతూనే ఉంటాయి కానీ ఒకే ఒక మృగం మాత్రం దీంట్లో గ్రేట్ అది లైన్ లైన్ అంటే తెలుసా అది శాంతంగా కూర్చుంటుంది కానీ ఆకలిస్తుందంటే వెళ్ళి ఏనుగుణి కొడుతుంది అదే విధంగా నేను ఇక్కడే కూర్చున్నట్టే ఉంటాను కానీ మనసులో ఆలోచిస్తూనే ఉంటాను ఉదయం హాఫ్ అన్ అవర్ లో అన్ని పని చేస్తాను

పొద్దున తప్ప తుపాకీ చేతిలో పట్టుకొని జింగు చెక్క జింగు చెక్క అని గంతులు మీకు షూట్ చేయాలని ఆశ్చర్యం మైదానం లేకపోయేసారంగా షూట్ చేసుకోండి కేసు మాట్లాడారు బల్బులు పగలవు మీ ఇద్దరి బుర్రలే ఆ సేటు పోలీసులకు ఫోన్ చేయడానికి వెళ్ళాడు నిజంగానే హీరోలకు ఒక పోలీసు వచ్చి నేను అరెస్ట్ చేశాడనుకోం ఆ లెవెల్ కి దిల్లున్న వాళ్ళు డిపార్ట్మెంట్ లోనే లేరు ఉంది మమ్మల్ని పిశాచి రాక్షని మమ్మల్ని తిట్టారు పోలీసులకు ఫోన్ చేస్తాను మా ఇద్దరిని ఇక్కడ కాల్చడానికి ఏం చేస్తూ వస్తున్నారు పెంచుకోలేవు అవునే అతని కింద నుంచొని మీ నాన్న ఎవరో ఏంటో బోర్డు క్లియర్ గా చదివి మా వంక కోపంగా చూసి ఒక నిర్ణయంతో పైకి ఏ ఎవరో ఎవట అడగండి ఐ థింక్ మా డాడీ దగ్గర ఏదైనా రికమెండేషన్ కోసం వచ్చింటారు ఎందుకు బలు పగలగొట్టా నేనెవరో తెలుసా కమిషనర్ కూతురని తెలిసే వచ్చా ఇలా చూడ మ్యా బల్బు పగడడానికి మహా అయితే ఒక యాభై రూపాయలు ఫైన్ వస్తారు నీకు ముద్దు పెడితే నా దవ్వే ఒయ్ ఎందుక ఈ పిల్లకి సెల్యూట్ చేస్తున్నారు ఈవిడే కమిషనర్ గారి కూతురు అండి అయితే కమిషనర్ కూతురు దగ్గర పని చేస్తున్నారు స్టూపిడ్స్ ఏదో లెంచనే ఇలా చూడండి మిస్టర్ నేను కాలేజ్ స్టూడెంట్ని ఆది వయసులోన్న అమ్మాయిని తెలుసు అందుకే లోపల దొరికొండా చాలా మర్యాదగా

కూర్చో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వదలండి